ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉంటారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం నా దైవిక శక్తి కలిగినటువంటి ఈ గురువు గారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు సిద్ధాంతి అంజనం వేసి జాతకం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరేనండి. అలాగే స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో కాల్ చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు పరిష్కారం దొరుకుతుందండి. ఫోన్ ద్వారానే గురువుగారు మీకు పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో కాల్ చేయండి ఫ్రెండ్స్, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి పని జరగలేదు, సమస్య తీరలేదు అన్న మాట లేదండి. ఎన్నాళ్ళు కష్టాలు సమస్యలతో బాధపడతారు. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మి కాల్ చేస్తే మీకు అంతా మంచి జరుగుతుందండి. నమ్మకం ప్రధానం. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారు. నువ్వే ఎక్కువగా గుర్తుకు వస్తున్నావు. నేను చెప్పేది విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు. నా మీద నమ్మకంతో ఆంజనేయ స్వామిని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే మీ ఇష్టమైన వారిని తలుచుకుని ఆంజనేయ స్వామిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీరు ప్రేమించిన వారు, మీకు ఇష్టమైన వారు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, నా గురించి ఏమనుకుంటున్నారో అని మీరు అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి చాలా చాలా బాధలో ఉన్నారండి. ఆ వ్యక్తికి ఏమీ కనిపించటం లేదు, మీరు తప్ప మరేమీ కూడా కనిపించటం లేదు. ఆ వ్యక్తికి అంతా కూడా చుట్టూ కూడా చీకటి ప్రదేశంలా అయిపోయింది. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుంచి దూరం అయిపోయారు కదా, అందువల్ల ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి మీ నుండి దూరం అయ్యారు. కారణం ఏదైనా కావచ్చు. మీ గురించి తప్పుగా ఊహించుకుని మీరు ఏదో అని ఉంటారు అని, మీరు కరెక్ట్ కాదు అని అయితే వారు మీ నుంచి దూరం అయి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే మీ గురించి పూర్తిగా అర్థం చేసుకుని మీ గురించి తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. మీ నుండి దూరం అవటం దూరం అవటం వలన చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
ఆ వ్యక్తి మీ నుంచి దూరం అయిన తర్వాత మీ గురించి ఆలోచించటం మొదలుపెట్టారండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, నేను అనవసరంగా ఆలోచించి నా పర్సన్ గురించి నేను తప్పుగా అర్థం చేసుకుని వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పి ఉంటారు కదండి, థర్డ్ పర్సన్ అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. వాళ్ళు చెప్పిన మాటలు నేను వినకుండా ఉండవలసింది, అసలు అందులో ఎంత నిజముందో తెలుసుకోవలసింది, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని వదిలి వచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా బాధతోటి ఆలోచిస్తున్నారండి. అలాగే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీ నుండి ఏదైనా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా అని మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. అలాగే మనసులో ఆ వ్యక్తికి ఎంత బాధ ఉన్నా సరే పైకి మాత్రం చాలా దర్జాగా సంతోషంగా తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నారు. ముసుగు వేసుకుని మరీ తిరుగుతున్నారు. కానీ మీరు అదంతా నిజమనుకుంటున్నారు. నేనే ఇక్కడ బాధపడుతున్నాను, వాళ్ళు సంతోషంగానే ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు. అదంతా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మనసులో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, ఇంకెప్పుడూ కూడా నీ లైఫ్లోంచి వెళ్ళి నిన్ను బాధ పెట్టను అనే క్షమాపణ చెప్పాలి, ఇలా ఎలాగైనా సరే నా పర్సన్ కలవాలి అని చాలా అంటే చాలా మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇలా మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ ఆ వ్యక్తి అయితే చాలా చాలా బాధపడుతున్నారండి. నేను చాలా తప్పు చేశాను, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నాను, నా పర్సన్ బాధ పెట్టాను, ఎలాగైనా సరే మిమ్మల్ని కలవాలి, మీ లైఫ్లోకి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారండి. మీరు చూపించిన ప్రేమ, అభిమానం, ప్రియారిటీ వీటి గురించి ఆ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఫ్రెండ్స్ కానీ, సంపాదన కానీ, చుట్టూ ఎన్ని ఉన్నా కానీ, చుట్టూ ఎందరు ఉన్నా వారి గురించి కాకుండా కేవలం మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రస్తుతానికైతే మీ మీదే ఫోకస్గా ఉన్నారు. వారైతే మీరు చూపించిన ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్లా అనుకుంటున్నారు, ఒక మహారాణిలా అనుకుంటున్నారు. వారికి తెలుసండి మీరు వారితో ఉంటే వారి లైఫ్ చాలా చాలా బాగుంటుంది అని. మీరు ఒక స్టార్ అని వారికి అర్థమైంది. మీరు లేకపోతే వారి లైఫ్లో ఆనందం, సంతోషం అనేవి ఉండవు అని వారికి అర్థమైంది. ఇదంతా కూడా ఆ వ్యక్తి అయితే తెలుసుకున్నారండి. మిమ్మల్ని అయితే చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ప్రస్తుతానికైతే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయాను, మిమ్మల్ని బాధ పెట్టాను అని ఆ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ చాలా బాధపడుతున్నారండి. నా పర్సన్ నేను మోసం చేశాను, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని కూడా వారు ఆలోచిస్తున్నారండి.
ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. కేవలం మీతో మాట్లాడటమే కాదండి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీతో జర్నీ చెయ్యాలి, మీతో బంధాన్ని ఏర్పరచుకోవాలి అని అయితే వారు ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి అని, త్వరగా డెసిషన్ తీసుకుని మీ వద్దకు రావాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. చాలా పొరపాటు చేశాను, ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని అయితే వారు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఈ వ్యక్తి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కూడా కేవలం మీకు దూరం అవటం వలన. మీ విలువ ఏమిటో, మీరు చూపించిన ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికైతే బాగా తెలిసి వచ్చిందండి. మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ తెలియదండి. అదే మనిషి దూరమైనప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ అనేది తెలుస్తుంది కదండి. నిజాయితీ గల ప్రేమను దూరం చేసుకుంటే తప్పకుండా ఆ వ్యక్తిలో ఆలోచన కలిగి మంచి మార్పు అనేది వస్తుందండి. నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే అలాంటి వారికి ఏవో ఒకటి అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం ఓర్పుతో ఉంటే గనక మనం నమ్ముకున్న మన సాయినాథుడు మనకి అంతా మంచే చేస్తారండి. ఎవరైతే తన పర్సన్ గురించి నేను లేకపోయినా సరే వారు సంతోషంగా ఉంటున్నారా, నా గురించి ఆలోచిస్తున్నారా అని మీరు అనుకుంటే కనుక ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సమాధానాలు దొరికాయి అని అయితే నేను అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మీ లైఫ్ సిచ్యుయేషన్ అనేది మీకు తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అవుతుందండి. ఈ రీడింగ్ అనేది కేవలం లేడీస్ మాత్రమే కాదండి, మగవారు కూడా చూడవచ్చు. మీరు ప్రేమించిన వ్యక్తి అయితే ఇప్పుడు చాలా బాధలో ఉన్నారండి. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. మీరు చూపించిన ప్రేమని, విలువని, ప్రియారిటీని అంతా కూడా గుర్తు చేసుకుని ఎలాగైనా సరే మీ వద్దకు రావాలి అని చాలా చాలా తొందరపడుతున్నారండి. మీరు చూపించిన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ, మీరు చూపించిన ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని ఆ వ్యక్తి అయితే చాలా బాగా అర్థం చేసుకున్నారండి. మిమ్మల్ని ఒక ఏంజల్లా చూస్తున్నారు, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉంది. మిమ్మల్ని చీట్ చేశాను, మోసం చేశాను, చాలా ఫూలిష్గా ఎందుకు ఇలా చేశాను అని అయితే ఆ వ్యక్తి బాధపడుతున్నారండి. తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారు, మీతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. పెద్దల్ని కూడా ఒప్పించి ఎలాగైనా మీతో వివాహం చే జరిపించుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు.
మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి ఎలాగైనా సరే మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని చాలా పట్టుదలగా ఉన్నారండి. ఇదే జరుగుతుంది అని అయితే వారు నిర్ణయం తీసేసుకున్నారండి. మీరు బాబా గారిని గట్టిగా నమ్మితే గనక మీకు అంతా మంచి జరుగుతుందండి. మీరు కోరుకున్నట్టుగానే జరుగుతుంది. తప్పకుండా వారు వచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుంటారు. మీ బంధం వివాహ బంధంగా మారబోతుంది. కాబట్టి మీరు ఏమాత్రము భయపడకుండా బాధపడకుండా ఉండండి. మీకు ఇష్టమైన వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ ఇద్దరూ కూడా ఎంతో అంటే ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఫ్రెండ్స్, మీకంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.